సో ఏపీలో జన్మభూమి టూలో స్కూళ్ళ అభివృద్ధి, పాఠశాల అభివృద్ధికి ముందుకొచ్చే వారిని ప్రోత్సహించండి, విద్యా సిలబస్లో మార్పులు చేయండి, ప్రతిభా అవార్డులు, పేరెంట్ టీచర్ మీటింగ్స్ మళ్ళీ ప్రారంభించాలి, విద్యాశాఖపై సమీక్షలో చంద్రబాబు. ముఖ్యంగా త్వరలో ప్రారంభించే జన్మభూమి టూ కార్యక్రమం ద్వారా గ్రామాల్లో పాఠశాలను అభివృద్ధి చేయడానికి ముందుకొచ్చే వారిని ప్రోత్సహించాలని చంద్రబాబు అయితే అధికారులకు చెప్పారు. విద్యారంగ నిపుణులు, మేధావులతో చర్చించి విద్యాశాఖలో సిలబస్లో మార్పులు చేయాలని కూడా సూచించారు. స్కూల్లో తెలుగును ప్రాధాన్యంగా ఇవ్వాలని, ప్రతి విద్యార్థికి కేంద్ర ప్రభుత్వ automated permanent academic account registry ఆపార్ట్ APAAR APAAR ID ఇవ్వాలని చెప్పేసి అన్నారు. పాఠశాలలో పేరెంట్ టీచర్ మీటింగ్లు నిర్వహించేందుకు అవకాశం కల్పించాలన్నారు. సో ఈ నేపథ్యంలో స్పోర్ట్స్ రిపోర్ట్స్ కార్డ్స్ కూడా ఇవ్వాలని కూడా చెప్పారనమాట. విద్యార్థులు ఆరోగ్య వివరాలను కూడా హెల్త్ ప్రోగ్రెస్ కార్డులు కూడా నమోదు చేయాలన్నారు. ఇక్కడ ప్రతిభ చూపిన విద్యార్థులకు ప్రతిభా అవార్డులు అందజేయాలని కూడా చెప్పడం జరిగింది. జీవో నూట పదిహేడుపై అధ్యయనం చేసి నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. స్కూళ్ళలో ఆయాల పెండింగ్ జీతాలు కూడా చెల్లించాలని చెప్పడం అయితే జరిగింది. మధ్యాహ్న భోజనంపై విద్యార్థులు, తల్లిదండ్రులు, టీచర్ల నుంచి ఐవీఆర్ఎస్ విధానంలో అభిప్రాయాలు తీసుకోనున్నారన్నమాట. డైట్ కాలేజీలో పోస్టులు భర్తీ చేయాలని చెప్పారు. విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ విద్యాశాఖలో నూతన విధానాలు, సంస్కరణలు వివరించారని నైపుణ్య గణనపై అధికారులకు సీఎంకి వివరించారన్నమాట.
రైలు వస్తుంది. ఒక బొమ్మ, ఆ బొమ్మ
రాష్ట్రంలో వన్ పాయింట్ సిక్స్ జీరో కోట్ల కుటుంబ కుటుంబాల్లో త్రీ పాయింట్ ఫోర్ ఫైవ్ కోట్ల మంది పనిచేసే వయసు వారైతే ఉన్నారని వారందరికీ కూడా సర్వే అయితే చేస్తామని చెప్పారు.
అమ్మమ్మది.
సో ఈ విధంగా మొత్తంగా జన్మభూమి టూలో అనేక టూలో అనేక కార్యక్రమాలు అయితే ప్రారంభిస్తున్నారు ఏపీలోని. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.